Srimannarayana. Tiruppavai దివ్య ప్రబంధంలో 19వ రోజుకి చేరుకున్నామండి. ఈరోజు పాసురం குத்துவிளக்கெரியா கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச சைனித்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெஜ ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று தகவேலோரெంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈరోజు పాసురంలో స్వామి అమ్మ పరుండి ఉన్నటువంటి మంచాన్ని, అక్కడ ఉండేటువంటి వైభవాన్ని మిథునం అని అంటారు. అంటే ఎప్పుడూ కూడా ఒక అమ్మని ఒక నాన్ని సేవించకూడదు, ఇద్దరిని కలిపి సేవించాలి. దానికి ప్రతీకగా కనిపిస్తుంది ఈ పాసురం. ఇంకేమంటున్నారంటే, అమ్మా నీ స్వరూపం కాదు, నీ స్వభావం కాదు ఇది, మమ్మల్ని కలుపు తల్లి స్వామికి అని అంటున్నారు. అలా రిక్వెస్ట్ చేస్తున్నారు ఈ పాసురంలో. స్వామి అమ్మ ఇద్దరూ కూడా శయ్య మీద పవళించిన విధానాన్ని చెప్తుంది అమ్మ ఈరోజు. ఈరోజు మంచం చుట్టూతా హ్యాంగింగ్ ల్యాంప్స్ అంటాం కదండి, అలా వేలాడే దీపాలు, అలాంటి దీపాలు చుట్టూతా పెట్టుకొని పడుకొని ఉన్నారంట. 5 లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆ మంచం పైకి అధిరోహించి ఉన్నటువంటి అమ్మ నాన్న ఈ ఇరువురిని చెప్తున్నారు ఆండాళ్ తల్లి. అంటే ఏంటి ఈ 5 లక్షణాలు? ఎవరివి ఈ 5 లక్షణాలు? మంచానివి. ఎలా ఉందంట ఆ మంచం? చలికాలంలో వెచ్చగా, వేసవి కాలంలో చల్లగా, మెత్తగాను పరిమళాలు సహజంగా వస్తాయంట. నిద్ర పట్టించేదిలాగా ఉంటుందంట ఈ మంచము. నీ ప్రియుణ్ణి ఒక్క క్షణం కూడా వదిలిపెట్టి ఉండలేవా? విశాల వక్షస్థలం కలిగినటువంటి వాడు అని అంటూ నీవు బయటికి రాకపోయినా కనీసం ఒక్కసారి మాట మాట్లాడొచ్చు కదమ్మా అని అంటున్నారు. నీ విశాలమైన కన్నులతోటి స్వామిని ఆపేక్షిస్తున్నావా ఏంటి? ఆయన రావడం లేదు, నువ్వు రావడం లేదు అని ఇలాగ చెప్తున్నారు. ఇక్కడ ఉన్న మంచం ఏనుగు దంతాలతో తయారు చేయబడిందనమాట. ఆ కువలయాపీడం అనే ఏనుగు యొక్క మదం అణిచి సంహరించారు స్వామి. ఆ దంతాలతో అమ్మకి మంచి మంచం తయారు చేయించారు. అంటే ఏంటంటే 4 దంతాలు ఉండేటువంటి అడవి గజాలు ఉంటాయి కదా, దానిని సంహరించాడనమాట స్వామి. క్షత్రియుడు తన విరోచితంగా చేసినటువంటి కృత్యం ఏదైతే ఉంటుందో దాని యొక్క జ్ఞాపికను తన పట్టమహిషి అంటే రాణిగారికి ఇస్తారంట. అదే అది పరాక్రమంతో సాధించిందనమాట. ఈ 4 కోళ్ళు కూడా అనేక వంటి వాటిని ప్రతిబింబిస్తుంటాయి.
వేదాలు 4, దేహాలు 4, వర్ణాలు 4, పురుషార్థాలు 4, ఇలా చాలా రకాలుగా 13 రకాలుగా మనం సంబోధించవచ్చు. ఇంకా నీలాదేవి ఎవరండి? యశోద యొక్క సోదరుడు. సోదరుడు ఎవడు? కుంభుడి యొక్క కూతురు అన్నమాట. అంటే స్వామికి మరదలవుతుందన్నమాట. అసలు చాలామంది అంటారు, ఈవిడ ఇక్కడ ఈ నందవ్రజంలో పుట్టేస్తే ఈవిడని నేను ఎలా వదులుతాను అని నందవ్రజంలో పుట్టాడంట స్వామి. అంటే ఆయన కంటే ముందే ఈవిడ వచ్చేసిందన్నమాట. ఆవిడ కోసం ఈయన దిగి వచ్చాడు అని అంత గొప్పగా, అంత గొప్పదానివమ్మ నువ్వు అని అంటున్నారనమాట. నీకోసం స్వామి అలా వస్తున్నాడు అని చెప్తున్నారు. అంటే ఆయన ఎడబాటుని నువ్వు వదల్లేవా, మాకు ఇవ్వవా స్వామిని అని అడుగుతున్నారనమాట. మేము ఇంత ప్రార్థిస్తున్నాము, నువ్వు పలకడం లేదు, స్వామి ఏమైనా నిన్ను గట్టిగా పట్టేసుకుని బంధించేశాడా ఏంటి అని అంటున్నారు. సరే, ముందు ఆయన ఆపాడు మాట్లాడనివ్వకుండా, బాగానే ఉంది. కానీ తర్వాత ఆయన వద్దాము అనుకునేసరికి ఈవిడ స్వామిని పట్టుకొని ఆపేస్తుందంట. ఆయనే వస్తానని అంటే కూడా నీ కాటుక కళ్ళతోటి ప్రేమతోటి స్వామిని వెనక్కి ఎందుకు పట్టేస్తున్నావు నువ్వు? స్వామిని మా దగ్గరికి రానివ్వడం లేదా ఏంటి నువ్వు? ఎందుకని ఇలా చేస్తున్నావు అని అంటే ఇక్కడ ఏంటంటే అండి చిన్న చమత్కారం అంట. ఏంటది? ఆవిడ ఆపింది స్వామిని. ఎందుకు? ఆవిడ ఆపినా సరే కాదు, నేను వెళ్తాను, అదిగో నా బిడ్డలు వచ్చారు అని తనకు తానే మనకు దగ్గరికి వచ్చి అనుగ్రహించే విధంగా అమ్మ చేస్తుందన్నమాట. అంతేకాని మనల్ని అనుగ్రహించకూడదు, రాకూడదు మన దగ్గరికి అని కాదండి. ఆయనకి ఆయనే స్వయంగా మన దగ్గరకు వచ్చేట్టుగా చేస్తున్నారనమాట అమ్మ ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాసురం సేవిస్తాను, గమనించుకోండి. குத்து விளக்கெரியா கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்றா பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய்காண் எத்தனை ஏலும் பிரிவாத்தா கில்லாயால் தத்துவமன்று தகவேலோ ரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.